అబ్రహాము కాలంలో అక్కడ కేవలము పునాదులు ఉన్నాయి. అబ్రహాము తర్వాత రెండు వేల సంవత్సరాలకి ఆ పట్టణం దగ్గర నుంచి ఒక ఆయన భూమి మీదకి వచ్చారు. ఆ పరలోకపు పట్టణం నుంచి ఒక ఆయన భూమి మీదకి వచ్చాడు. వచ్చి ఏమన్నాడో తెలుసా? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండో వచనం మూడో వచనంలో ఆ పరలోకం నుంచి వచ్చిన ఆయన, ఆయన మన ప్రభు అయిన యేసు, ఆయన అన్నారు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అని. అబ్రహాము చూసినప్పుడు పరలోకంలో ఆ పట్టణము కేవలం పునాదులుగా ఉంది. కానీ యేసు ప్రభువు అబ్రహాము తర్వాత రెండు వేల సంవత్సరాలకు భూమి మీదకు వచ్చి చెప్తున్నాడు, పునాదుల్లో లేదు ఇప్పుడు ఆ పట్టణం, ఆ పట్టణం కట్టబడింది, అది నివాసాలుగా కట్టబడింది అని అంటున్నాడు. యోహాను ప్రకటన గ్రంథం రాసేటప్పుడు ఆ పట్టణాన్ని చూశాడు. అది ఎట్లా ఉందో తెలుసా? ఇప్పుడు అలంకరింపబడింది. అబ్రహాము కాలంలో అది పునాదులుగా ఉంది. రెండు వేల సంవత్సరాలకి యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చి ఏం చెప్పాడంటే, మనకి ఆ పట్టణము నిర్మాణం పూర్తవుతుంది. యేసు ప్రభువే చెప్పారు, నేను వెళ్తున్నాను, నేను స్థలం సిద్ధపరచ వెళ్తున్నాను. అంటే పట్టణాన్ని రెడీ చేయటానికి మళ్ళీ యేసు ప్రభు వెళ్ళిపోయారు. అబ్రహాము కాలం నుండి యేసు ప్రభు కాలం వరకు రెండు వేల సంవత్సరాలు, యేసు ప్రభు కాలం నుండి మన కాలం వరకు రెండు వేల సంవత్సరాలు, అంటే టోటల్గా నాలుగు వేల సంవత్సరాల నుండి పట్టణము నిర్మాణం జరుగుతుంది. ఇప్పటికి ఫోర్ థౌజండ్ ఇయర్స్ అయ్యింది. అబ్రహాం కాలంలో కేవలం అది పునాదులతో ఉంది. యేసు ప్రభు కాలంలో నివాసాలుగా మార్చబడింది. యోహాను చూసే టయానికి అది ఫినిష్ అయ్యింది. ఇప్పుడు ఈ కాలానికి దాని నిర్మాణం పూర్తయిపోయింది. ఇప్పుడు అది రెడీగా ఉంది. ఆ పట్టణము రెడీగా ఉంది. ఆ పట్టణము శాశ్వతమైనది. ఆ పట్టణంలోకి ప్రవేశిస్తే మనకి మరణం ఉండదు, వేదన ఉండదు, దుఃఖం ఉండదు, తెగుళ్ళు ఉండవు, మనకి ఇంకా ఎలాంటి ఏడ్పు ఉండదు. ఆ పట్టణం మన కోసం దేవుడు సృష్టిస్తున్నాడు. ఆ పట్టణంలోకి ఎవరు వెళ్ళలేరో తెలుసా? ఎవరు వెళ్ళలేరో, ఎవరు వెళ్తారో ఆ విషయాలు కూడా ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదో వచనం చదువుతాను చూడండి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనం, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధీకులందరూ అగ్ని గంధకములతో మండు గుండంలో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఇప్పుడు నేను చదివిన లిస్టులో మీరు కనుక ఉన్నారనుకోండి, మీరు ఆ పట్టణంలోకి ప్రవేశించలేరు.
మీరు పిరికివారైనా, అవిశ్వాసులైనా, అసహ్యులైన, నరహంతకులైన, వ్యభిచారులైన, మాంత్రికులైన, విగ్రహారాధికులైన, అబద్ధికులైన ఆ పట్టణంలోకి మీరు అడుగు పెట్టలేరు. ఈ లిస్టులో మీరుంటే అడుగు పెట్టలేరు. ఇంకా ఎవరు వెళ్ళలేరు? ఇరవై రెండో అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదిహేనో వచనంలో రాయబడింది చూడండి. కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపటనుందురు. మీరు చదువుకోండి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనము, ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేనో వచనము. లిస్ట్ రాశారు. వీళ్ళెల్లరు, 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 వీళ్ళెల్లరు. మరి ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్తారో తెలుసా? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు. ఆ పట్టణంలోకి మనం అడుగు పెట్టాలి అంటే జీవ గ్రంథంలో పేరు ఉండాలి, లేకపోతే ఆ పట్టణంలోకి మనం వెళ్ళం. ఇంకొక వచనం చదువుతాను. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములను ఉతుకుకొని వారు ధన్యులు. జీవవృక్షానికి హక్కు, పట్టణంలోకి ప్రవేశించేటందుకు హక్కు కలిగి ఉండాలంటే మన వస్త్రాలు ఉతుక్కొని ఉండాలి. అంటే ఆ పట్టణంలోకి ప్రవేశించాలంటే వస్త్రం ఉతుక్కుని ఉండాలి, జీవగ్రంథంలో పేరు ఉండాలి. వీళ్ళు మాత్రమే పట్టణంలోకి వెళ్తారు. దేవుని బిడ్డ, నేను మళ్ళీ చెబుతున్నా, ఆ పట్టణం దేవుని పట్టణం. ఆ పట్టణము దేవుడు సొంత తన చేతులతో నిర్మించుకుంటున్నాడు. అది దానికి శిల్పి, దానికి నిర్మాణకుడు దేవుడు. ఆ పట్టణంలో దేవుడు ఉండబోతున్నాడు. ఆ పట్టణంలోకి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వెళ్తాడు. ఆ పట్టణంలోకి ఎవరి పేరైతే జీవగ్రంథంలో రాయబడి ఉంటుందో వాళ్ళు ఆ పట్టణంలోకి వెళ్తారు. ఆ పట్టణంలోకి మనం వెళ్ళాలి. ఆ పట్టణం అసలు ఎలా ఉంటుంది, ఆ పట్టణం యొక్క రూపురేఖలు ఎలా ఉంటాయి, ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఈ ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. ముందు ఆ పట్టణం గురించి కొన్ని విషయాలు నేను మీకు తెలియజేస్తాను.
మొట్టమొదటిది ఏంటంటే, సంఘం ఒకరోజు ఈ భూమి మీద నుంచి ఎత్తబడబోతుంది. ఆ ఎత్తబడే సంఘంలో పాత నిబంధనలో ఉన్న వ్యక్తులు ఉంటారు, కొత్త నిబంధనలో ఉన్న వ్యక్తులు ఉంటారు. మనం కొత్త నిబంధనకు సంబంధించిన వ్యక్తులమే. అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు, దావీదు, ఏలియా, ఎలీషా వీళ్ళందరూ పాత నిబంధనకు సంబంధించిన భక్తులు. ఒకరోజు సంఘం ఎత్తబడబోతుంది. సంఘం ఎత్తబడేటప్పుడు మనమందరము పాత నిబంధనలో ఉన్న నీతిమంతులు కానివ్వండి, కొత్త నిబంధనలో యేసు రక్తంతో కడగబడిన బిడ్డలందరూ కానీ ఒకేసారి ఎత్తబడతారు. ఎత్తబడిన వాళ్ళందరూ పరలోకంలోకి వెళ్తారు. పరలోకంలోకి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఆ పట్టణంలోకి ప్రవేశిస్తాడు. ఆ పట్టణంలోకి హక్కు కలిగిన వాళ్ళు, ఎత్తబడే సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఆ పట్టణంలోకి హక్కు కలిగిన వాళ్ళు, వాళ్ళు వెళ్తారు.